ఇంకో చోట అక్కడ ఉందంట్రా.
నిన్నులా చూసానే, కళ్ళలో కళ్ళలో దాచానే, రెప్పలే వెయ్యనంతగా కనుల పండగ. నిన్నెలా నిన్నెలా చూసానే అడుగులే.
Matka teaser launch కి విచ్చేసిన మెగా అభిమానులందరికీ, సినిమా అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. మధ్య మన ముందుకు తీసుకొస్తూ ఉన్నారు డాక్టర్ తీగల విజేందర్ రెడ్డి గారు is here. Hearty welcome to you sir. Rajani Talluri ma'am is here. Hearty welcome to you. And మన డైరెక్టర్ కరుణాకర్ కరుణ కుమార్ గారికి సాదరంగా ఆహ్వానం పలికేస్తున్నాము. కరుణ కుమార్ గారు, ఆయన సినిమాలు ఇప్పటి వరకు ఎంత ఆథెంటిక్ గా, యునిక్ గా, డిఫరెంట్ గా ఉన్నాయో ఈసారి మనం మట్కా చూసినప్పుడు కూడా అర్థమైపోతుంది, ఏదో సంథింగ్ డిఫరెంట్ మనకి అందించబోతున్నారు అన్న ఎక్స్పెక్టేషన్ ఆల్రెడీ క్రియేట్ చేసేసారు కరుణ కుమార్ గారు అని చెప్పాలి. మరి varun tej గారు అండ్ కరుణ కుమార్ గారి కాంబినేషన్ లో అసలు మట్కా ఎలా ఉండబోతోంది అన్నది ఇవాళ మనం టీజర్ ద్వారా తెలుసుకోబోతూ ఉన్నాము. Are you all excited? అయితే అందరు కూర్చోండి, కూర్చోండి. మనం టీజర్ చూసే టైం వచ్చింది కాబట్టి హ్యాపీగా కూర్చొని టీజర్ ని చూసి ఎంజాయ్ చేద్దాం. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శోభాయమానంగా నవరాత్రులు జరుపుకుంటున్న ఈ శుభ తరుణంలో matka teaser launch అనేది ఈ విజయవాడలో జరుపుకోవడం, ఇక్కడ మీ అందరి సమక్షంలో జరుపుకోవడం అనేది నిజంగా అమ్మవారి ఆశీస్సులతో, మీ అందరి బ్లెస్సింగ్స్ తో, సహకారంతో matka teaser మనం మరికొద్ది సేపట్లో లాంచ్ చేసుకోబోతూ ఉన్నాము. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ జీవి ప్రకాష్ కుమార్ గారి మ్యూజికల్ గా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇక్కడ జీవి ప్రకాష్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు?
అసలు ఎలాంటి జానర్, ఆ జానర్ కి తగ్గట్టు ఆయన మ్యూజిక్ ఎంత అద్భుతంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అండ్ అగైన్ కిషోర్ కుమార్ గారి విజువల్స్ తోటి మట్కా ఒక పీరియాడిక్ డ్రామాగా మన ముందుకి ఒక సరికొత్త ఎక్స్పీరియన్స్ ని తీసుకురాబోతూ ఉంది. అఫ్ కోర్స్ varun tej గారు సరికొత్త ప్రయత్నం చేయడానికి, సరికొత్త ప్రయోగం చేయడానికి ఎప్పుడూ వెనుకాడరు. అలాగే ఈసారి మరొక సరికొత్త ఎక్స్పీరియన్స్ ని మనకి ఇవ్వడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు varun tej గారు. We are all excited. ఆ రెట్రో లుక్ లో మిమ్మల్ని చూస్తుంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. సో టీజర్ చూస్తే సినిమా ఎలా ఉండబోతుందో మనకు అర్థమవుతుంది కాబట్టి ఆలస్యం చేయకుండా అఫ్ కోర్స్ టీజర్ లాంచ్ చేయడానికి ఇవాళ ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, పది మంది కూడా కాదు, బోల్డ్ అంత మంది ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. ఇవాళ మా ఫ్యాన్సే మా గెస్ట్లు, ఓకేనా? సో మీరందరూ టీజర్ లాంచ్ చేసే ముందు ఒక్కసారి మైక్ డైరెక్టర్ గారి దగ్గరకు ఒక్కసారి మైక్, ఓ మీ దగ్గర ఆల్రెడీ ఉందా? కరుణకుమార్ గారు,
టీజర్ లాంచ్ చేసుకుందాం, సరేనా? ఓకే.
ప్రస్తుతానికి matka teaser చూద్దాం, ఓకేనా?
ఓజీ కూడా, ఓజీ గురించి కూడా నేను ఒక విషయం చెప్తాను. ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ చేద్దాం, టీజర్ రిలీజ్ చేద్దాం, సరేనా? ఓకే. విజయవాడ వచ్చాం కదా, యాక్చువల్గా విజయవాడ అంటే ఒక పేరు ఉంటుంది కదా, కొండ మీద అమ్మవారు, కింద కొండ అమ్మ అమ్మవారిని నమ్ముకున్నవారు. ఓకే. దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు నాలుగో రోజు దుర్గమ్మ ఈరోజు అన్నపూర్ణ అవతారంలో ఉంది. ఈరోజు ఈ మంచి రోజు మా టీజర్ ఇక్కడ రిలీజ్ చేయడం మాకు చాలా ఆనందం. అమ్మవారిది ఒక చిన్న శ్లోకం చెప్పుకుని టీజర్ రిలీజ్ చేసుకుందాం. సైలెంట్గా ఉండాలి ఒక్క నిమిషం. అమ్మవారి గురించి. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చడి అమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మ, మనంబుల యుండడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు.
జై భవానీ. అమ్మవారి ఆశీస్సులని పొంది ఇప్పుడు మనం టీజర్ లాంచ్ లోకి వెళ్ళిపోతూ ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా టీజర్ లాంచ్ చేయడానికి రెడీ అయితే టీజర్ లాంచ్ లోకి వెళ్ళిపోదాం. రెడీయా? And on my count down ఇప్పుడు మనం టీజర్ లాంచ్ లో మీరు ఫైనల్ గా matka teaser launch అనాలి. రెడీయా? ఆల్రెడీ ఒక క్యూరియాసిటీ అయితే బిల్డ్ చేశారు ఓపెనింగ్ బ్రాకెట్ తో. మరి మట్కా ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుందో చూసేద్దాము. On my count down ten, three, two, one.
ఈ దేశంలో చలామణి ఏ ప్రతి రూపాయిలో తొంభై పైసలు నూటికొక్కడే సంపాదిస్తాడు. మిగతా పది పైసల గురించి తొంభై తొమ్మిది మంది కొట్టుకుంటారు. నాలాంటోళ్ళు. నువ్వు ఆ తొంభై పైసలు సంపాదించే ఒక్కడివే. తొంభై తొమ్మిది మందిలో ఒక్కడిగా మిగిలిపోకో. నీకు దమ్ముంది.
విశాఖపట్నం అంటే ఒకటి సముద్రం గుర్తుకు రావాలి, లేదా ఈ బాసు గుర్తుకు రావాలి. ధర్మం మనకి ఏది అవసరమో అదే ధర్మం. మనుషుల ఆశ సావనంత వరకు నా వ్యాపారానికి సావుండదు.
సినిమాలు చూస్తూనే ఉన్నాము శ్రీదేవి సోడా సెంటర్. కానీ ఇప్పుడు కరుణ కుమార్ గారిలోని నెక్స్ట్ లెవెల్ క్యారెక్టరైజేషన్ స్టోరీ మనం ఇప్పుడు చూడబోతున్నాము అని క్లారిటీ టీజర్ అయితే ఇచ్చేసింది. అద్దరిపోయింది కరుణ కుమార్ గారు సినిమా. అండ్ varun tej గారు, I'm sure dubbing విషయంలో కూడా మీరు ఎంత కేర్ తీసుకున్నారో మాకు చాలా క్లియర్ గా కనిపిస్తుంది ఆ క్యారెక్టర్ పరంగా. సో చాలా చాలా ఇంట్రెస్టింగ్ లుక్ తోటి, ఇంట్రెస్టింగ్ క్యారెక్టరైజేషన్ తోటి అండ్ అన్నిటికీ మించి చాలా చాలా ఇంపాక్ట్ఫుల్ స్టోరీ తోటి మన ముందుకు వస్తున్నారు అని అర్థమైపోయింది. సో ఒక్కసారి టీజర్ కోసం గట్టిగా చప్పట్లు కొడదామా? ఎస్. సో మరి నేను ఇందాక చెప్పినట్టుగా వైరా ఎంటర్టైన్మెంట్స్ అండ్ ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ ఈ సంయుక్తంగా మన ముందుకు ఈ చిత్రాన్ని తీసుకొస్తుంది. డాక్టర్ విజేంద్ర రెడ్డి తీగల గారు ఈ చిత్రాన్ని నిర్మించడం అండ్ రజనీ తాళ్ళూరి గారు నిర్మాతగా ఉండడం అండ్ కరుణ కుమార్ గారి దర్శకత్వంలో జీవి ప్రకాష్ కుమార్ గారి మ్యూజికల్ గా కిషోర్ కుమార్ గారి విజువల్స్ తో ఈ సినిమా మన ముందుకు వచ్చేస్తోంది నవంబర్ ఫోర్టీన్త్ నుంచి ఇన్ థియేటర్స్. సో మరి ఇంత అద్భుతమైన సినిమాని మిస్ అవ్వకుండా థియేటర్స్ లో చూడడానికి అందరూ రెడీ అయిపోండి. బట్ ఇప్పుడైతే టీమ్ మెంబర్స్ స్టేజ్ పైకి వచ్చేస్తారు. varun tej గారిని కూడా స్టేజ్ పైకి పిలిచేద్దామా? ఓకే, సో ముందుగా I would welcome Rajani Talluri ma'am to please join the stage. Doctor Vijender Reddy Teegala గారిని సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలుకుతున్నాము. రీసెంట్ గానే హాయ్ నాన్న లాంటి ఒక బ్యూటిఫుల్ అండ్ ఫీల్ గుడ్ మూవీని మన అండ్ ఇప్పుడు ఈ చిత్రానికి ఇంత అద్భుతమైన విజువల్స్ ని అందించినటువంటి డిఓపి కిషోర్ కుమార్ గారికి, ఈ సినిమాని, మట్కా సినిమాని ఇంత ఆథెంటిక్ గా, పీరియాడిక్ గా మన ముందుకు తీసుకురావడంలో ఆయన కాంట్రిబ్యూషన్ డెఫినెట్లీ చాలా చాలా ఉంది. హార్టీ welcome to you అండి. సో ఎస్, మరి ముందుగా వీరి మాటలు విని తర్వాత మనం పిలుద్దాము. సో ముందుగా యా సార్, కిషోర్ కుమార్ సార్, మీ నుంచే.
అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మెగా ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. ఇది నాకు కొత్త ఎక్స్పీరియన్స్ ఇది. ఆ, ఎందుకంటే ఈ తంగలానికి తర్వాత ఈ ఫిల్మ్ చేశాను. Everyday everyday shoot is like a new experience. The hard work sir put for this characters, one character but different look. So everyday he do do homework homework చేసి షూట్ వచ్చి డైలాగ్ అన్నీ ఒక కాంపిటీషన్ ఉంది. Technician and sir, we both actually fight each other. He try to impress us, we try to impress. So అలా వచ్చింది ఈ ప్రోడక్ట్. ఇది మంచి కథ ఉన్న cinema. Karuna sir, why I agreed, I got on board before Thangalaan release. Thangalaan రిలీజ్కి లైక్ ముందుగే మే- నేను ఈ ఫిల్మ్ సైన్ చేశాను. ఎందుకంటే ఈ ఫిల్మ్లో, సినిమాలో నల్ల కథ ఉంది. అది కథ కోసమే డ్యాన్స్, సాంగ్ అన్నీ. It'll be a good entertainer. And very thanks to producers like Vijendra sir. The first time I met him, like I was on board like a rocket speed after Thangalaan. Thank you so much, sir. Thank you, ma'am. And మళ్ళీ కలుద్దాం after release. Will will meet in success meet. Thank you so much. Thank you.
Super Kishore గారు, మీకు ఇంత తెలుగు వచ్చారు అనుకోలేదు నేను. Super, thank you, thank you so much. And ఇప్పుడు రజనీ మ్యామ్ మాట్లాడతారు. రజనీ తాళ్ళూరి గారు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఆ, ఈ సినిమా స్టోరీని కరుణకుమార్ గారు మరి varun tej గారి కోసం రాశారా, లేకపోతే వారు ఆయన్ని దృష్టిలో పెట్టుకొని రాసినట్టున్నారు. ఎందుకంటే ఆ, ఆ, నేను నిన్న ఫస్ట్ హాఫ్ చూశాను. అసలు ఆ, వరుణ్ గారి కటౌట్ ఇంకా చెప్పక్కర్లేదు, మీరే స్క్రీన్ మీద చూద్దురు. కానీ చాలా చాలా బాగా చేశారు. సిక్స్ సాంగ్స్, నైన్ ఫైట్స్ ఉన్నాయండి టోటల్గా. అందరికీ మంచి మాస్ ఎంటర్టైనర్. నవంబర్ ఫోర్టీన్త్ థియేటర్స్లోకి వస్తున్నాము. Please come and watch.
Vijender Reddy గారు మాట్లాడే ముందు శ్రీకాంత్ గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సో మేనేజర్ శ్రీకాంత్ గారు బొకే అందిస్తున్నారు ప్రొడ్యూసర్ గారికి. Thank you అండి, thank you so much. So yes, మరి ఆలస్యం చేయకుండా డాక్టర్ విజేందర్ రెడ్డి గారి మాటలు వినేద్దాము.
Good evening Vijayawada. అమ్మవారి నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు, మీ ఆశీస్సులు, మా టీజర్ ఇక్కడ లాంచ్ చేద్దామని మేము డైరెక్టర్ గారు, హీరో గారు డిసైడ్ అయ్యాము. Thank you Karunakumar sir. Karunakumar sir ఈ కథ చెప్పినప్పుడు ఆ కట్అవుట్ ఓన్లీ వరుణ్ బాబు గారికే గుడ్. వరుణ్ బాబు గారు thank you sir. Varun Babu గారు మాకు మంచి ఫ్రెండ్, శ్రేయోభిలాషి, బ్రదర్ అంటాడు. Thank you sir. Rajani madam చెప్పినట్టు మంచి కమర్షియల్ ఎంటర్టైనర్. ఈ సినిమాలో ఇప్పటి వరకు వరుణ్ బాబు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అనేది మాత్రం ఆ కట్అవుట్ ఒక లెక్క, దాన్ని ప్రూవ్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న మూవీ. Thanks to Karunakumar గారు, డిఓపి గారు అండ్ జీవి ప్రకాష్ గారు మ్యూజిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. And thank you very much Vijayawada. ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి మేము కలుస్తాం. Thank you, thank you very much.
Super sir, thank you, thank you so much. మరి ఇక ఆలస్యం చేయకుండా మట్కా లాంటి ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ ని మనకి ఇవ్వబోతున్న డైరెక్టర్ కరుణ్ కుమార్ గారికి సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలికేస్తున్నాము. పలాస అనే సినిమాతో తెలుగు ప్రేక్షకులందరిలోనూ ఒక ఇంపార్టెంట్ మార్క్ ని క్రియేట్ చేసుకున్నటువంటి డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్న కరుణ కుమార్ గారు మట్కా ద్వారా varun tej గారిని సరికొత్తగా మన ముందుకి ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. Hearty welcome to you Karuna Kumar గారు. రామకృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. డైరెక్టర్ గారిని welcome చేయడానికి రామకృష్ణ గారు is here. Okay, మరి ఇక పిలిచేద్దామా మన మెగా ప్రిన్స్ ని? మట్కా ద్వారా డిఫరెంట్ షేడ్స్ తో, డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ తో మన ముందుకు వస్తున్న వాసుకి welcome చెప్పేద్దాము. మెగా ప్రిన్స్ varun tej గారు, hearty welcome to you on the stage. మీ మీ రెండు కళ్ళతో, మీ కెమెరా కళ్ళతో అలా varun tej గారిని చూస్తూ ఉండండి. ఈ లోపు కరుణ కుమార్ గారి మాటలు విందాం మనం.
నేను అర నిమిషమే మాట్లాడతాను, సినిమా మాట్లాడుతుంది, ఓకేనా? సో అందరికీ నమస్కారం. అదే చెప్తాను, మీరు ఆపితే కదా నేను చెప్తాను. ఓకే, ఓజీ ఇంకా నాలుగు రోజులే షూటింగ్ ఉందబ్బా, నాలుగు రోజులే అయిపోతుంది, వస్తుంది, తయారవుతుంది. ఓకే, వెల్, విజయవాడలో ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మీ అందరి ముందు ఈ టీజర్ రిలీజ్ చేద్దామని మేము నిర్ణయించుకున్నాం. అట్ the same time ఈ సినిమాలో వరుణ్ గారిని వరుణ్ గారిని మీరు ఇప్పటిదాకా చూడని వరుణ్ గారిని చూస్తారు. ఇప్పటిదాకా చూడని నెక్లెస్ గురించి ఎవరో పాడారు ఇంతకుముందు, ఎవరు? దానికి మించిన పాటలు ఉన్నాయి ఈ సినిమాలో. ఓకేనా? Okay, thank you. Teaser అందరూ చూడండి, అందరికీ షేర్ చేయండి. నవంబర్ ఫోర్టీన్త్ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. Thank you.
Thank you, thank you so much Karuna Kumar garu. Eagerly waiting for the film November fourteenth. So ఒక్కసారి ఆ ఇస్తా ఇస్తా మైక్ ఇస్తా. దానికంటే ముందు ఒక్కసారి group photo for the media sir, ఒక్కసారి. ఓకే, మరిగా varun tej గారి మాటలు వినేద్దామా?
Hi hi Vijayawada, hi అందరికీ ఆ, అందరికీ నమస్కారం. ఆ, మొన్న ఆ, మా సినిమా ప్రమోషన్స్ స్టార్ట్ చేయడానికి ఎక్కడ అని మేము అందరం ఆలోచించుకుంటుంటే, అప్పుడు మా డైరెక్టర్, మా ప్రొడ్యూసర్ గారు అందరూ కలిపి మనం విజయవాడలో అమ్మవారు దీవెనలతో దసరా నవరాత్రుల టైంలో మనం స్టార్ట్ చేయాలనుకుని ఆ ఆ ఇనిషియేటివ్ తీసుకుని ఇక్కడికి వచ్చి మా మొట్టమొదటి మా టీజర్ మీ అందరికీ మీ అందరి చేతుల ద్వారా రిలీజ్ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఫ్యాన్స్ కాదు, వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. అలాగా మేము మా బాబాయ్, మా పెద్దనాన్న అందరూ వాళ్ళందరినీ ఎన్నో సంవత్సరాల నుంచి ఆదరిస్తాను. మీ అందరికీ ఇక్కడికి వచ్చి నాకు కూడా భుజం మీద చేయేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున పెద్ద పెద్ద thanks. Teaser ఎలా ఉందండి? నచ్చిందా?
అంటే అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగినాయి లాస్ట్ రెండు మూడు సినిమాలో. బట్ గద్దలకొండ గణేష్ సినిమా తర్వాత నాతో చాలా మంది నువ్వేంటి అలా సినిమా అలాంటి సినిమాలు చేయట్లేదు చేయట్లేదు అన్నాను. అలాగా అడిగిన వాళ్ళకి, అలాంటి సినిమా కోసం నా నుంచి అలాంటి సినిమా కోసం చూస్తున్న వాళ్ళకే ఈ మట్కా. రేపు పొద్దున మనం థియేటర్లో ఒక మాస్ మాస్ జాతరలో ఉండబోతుంది సినిమా. అండ్ డెఫినెట్లీ అంటే ఒక మాస్ ఫైట్స్ అన్నీ కాకుండా ఒక కొత్త రకమైన వరల్డ్ని ఒక నైన్టీన్ సిక్స్టీస్ టు నైన్టీన్ ఎయిటీస్లో వైజాగ్లో ఉండే ఒక కథ ఇది మట్కా. అండ్ డెఫినెట్గా రేపు పొద్దున టీజర్ ట్రైలర్ ట్రైలర్ లాంచ్ అయిన తర్వాత మీకు ఇంకా కథ గురించి వివరణ ఇస్తాం. But I'm very very thankful మీ అందరికీ. ఇంకొక చిన్న విషయం, ఇందాక లాస్ట్లో వెనక్కి తిరిగినప్పుడు ఎర్రతుండి ఇట్లా పడుతుంది అది. సో సినిమాలో ఒక టైంలో మాత్రం నేను ఒక ఒక మార్కెట్లో లేబర్గా పనిచేస్తూ ఉంటాను. పనిచేస్తున్నప్పుడు ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంది. డైరెక్టర్ వచ్చాడు, డ్రెస్ చూస్తున్నాడు, అంతా బాగుంది, ఏదో మిస్ అవుతుంది ఏదో మిస్ అవుతుంది అన్నాడు. కరెక్ట్గా కాస్ట్యూమర్ తీసుకొచ్చి ఎర్రకుండ మెడలో వేశాడు. టాప్ టు బాటమ్ లుక్ అదిరిపోయింది. But thank you so much. ఆ విషయం చిన్న విషయం మీతో చెప్పుకోవాలనిపించింది. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు, అభిమానులు ప్రతి ఒక్కరికి, మీ అందరికీ thank you thank you thank you so much. డెఫినెట్గా ఈ సినిమా మీరు గర్వంగా చూ పెట్టుకునే సినిమా అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా నవంబర్ ఫోర్టీన్త్ సినిమా థియేటర్లోకి వస్తుంది. మీరు అందరూ సినిమాని చూసి సపోర్ట్ చేసి ఆదరిస్తారు, మీరు ఆదరిస్తారని ఆదరిస్తుంటున్నాను నేను మనసారా కోరుకుంటున్నాను అండి. Thank you so much boys, thank you, I love you so much, thank you so much for all the love.
Thank you, thank you so much Varun Tej గారు. సతీష్ గారు ఒక్కసారి వేదిక పైకి రావాలి.
మా అందరి టీం నవంబర్ ఫోర్టీన్త్ మీరు అందరు థియేటర్లోకి వచ్చి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. G three movies Satish గారు varun tej గారికి బొకే ప్రజెంట్ చేస్తున్నారు.
ఫస్ట్ ఆ కథ బాబాయ్ కన్నా ముందు ఒకసారి నేను ఇంత వినడం జరిగింది. మీరు ఎన్ని రోజులు వెయిట్ చేసినా మీ ఊళ్ళకి అందనట్టు సినిమా అదిరిపోద్ది. సో బాబాయ్ బిజీ ఉన్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది, మీరు కూల్గా వెయిట్ చేస్తా. Thank you.
ఈ ఈ చిన్న మాటతో దసరా సంబరాన్ని మరింత పెంచేశారు. హ్యాపీయా? ఎస్, విజయవాడ చిరంజీవి గారి ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున గజమాల varun tej గారికి.